హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నేను మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను అనమాట. మమ్మీ వాళ్ళ ఇంట్లో సంక్రాంతి పండుగ అయితే చేసుకోలేరు. ఎందుకనంటే మా దగ్గరలో చుట్టాలు అయితే చనిపోయారనమాట, పాలోళ్ళు. అందుకని అయితే సంక్రాంతి పండుగ చేసుకోలేదని లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను నేను. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సాటర్డే రోజే వెళ్ళాము. సండే రోజు ఇంకా మమ్మీ వాళ్ళు ఏంటంటే సంక్రాంతి పండగకి పెద్దలకు పెట్టుకుంటారు. ఊర్లలో అయితే అలాగే చేస్తారు, ఇంకా సిటీలో అయితే తెలియదు. కానీ ఇంకా అమ్మ వాళ్ళు పెద్దలకు పెడతారు అనేసి ఇంకా అన్నీ తెప్పించి వంట చేద్దామని అయితే చేస్తున్నాం. ఇక్కడ స్పెషల్ వచ్చేసి చికెన్, అలాగే బగారన్నము, మిర్చీలు, పూరి ఇవైతే చేద్దాం అనుకున్నాము. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాం. అలాగా మాట్లాడుతూ మాట్లాడుతూ అమ్మ వాళ్ళ ఇంట్లో చేస్తూ ఉన్నాము. ఎప్పుడైనా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళైతే ప్రతిసారి సంక్రాంతి చేసుకుంటాను. ఈసారి ఇక్కడే అయిపోయిందనమాట, మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే. ఇంకా అలా మమ్మీ నేను ఇద్దరం మాట్లాడుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటూ ఏదో ఒకటి సరదాగా మాట్లాడుకుంటూ అయితే వంట చేస్తున్నాం. ఇంకా మా కన్నయ్యగాడు అయితే ఏదో ఒకటి ఏదో ఒకటి అరుస్తూనే ఉంటాడు, సతాయిస్తూనే ఉంటాడు. వాడిని మెయింటైన్ చేస్తూ కూడా మేమిద్దరం మాట్లాడుతూనే ఉన్నాం. మా మమ్మీ ఏమో పూరికి పిండి కలుపుతూ ఉంటే ఇల్లంతా పిండి పోస్తూనే ఉన్నాడు వాడు. ఈ వంటలు చేయడం ఏంటో కానీ తినేటప్పుడు నిమ్మలంగా తింటామేమో కానీ వంటలు చేయడానికి ఉన్న తంటలు అంత ఇంత కావు. చేయడం ఇష్టమే, బాగా అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఎక్కువసేపు అన్ని ఐటమ్స్ నిల్చొనే చేసేసరికి కాళ్ళు అనేది బాగా లాగేస్తాయి. సో గ్యాస్ పైనే ఉంటుంది అనమాట, ఫిక్స్ చేసి ఉంటుంది. ఇంకా అన్నము కూర అవుతుంటేనైతే ఇక్కడ నేను పిండి కలిపేద్దాం అనుకొని పిండి అయితే కలిపేస్తున్నా నేను. మ్యాక్సిమం మిరపకాయ బజ్జీలలో కారం వేయరు అనేసి యూట్యూబ్లో చాలా వీడియోస్లో అయితే చూశాను నేను. కానీ మేమైతే దాంట్లో పిండిలో ఏమేమి వేసామంటే సాల్ట్ వేస్తాము, కొంచెం వంట సోడా, అలాగే కొంచెం కారం, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే కంపల్సరీ వేస్తాము. కొంచెం సేపు ఒక 5 మినిట్స్ అట్లా పిండి నానిన తర్వాత అయితే మిర్చీలు వేయడం స్టార్ట్ చేసిన. మిరపకాయలు ఏంటంటే మా పొలంలో వండినవి. మంచిగా దాంట్లో సాల్ట్, ఆమ్చూర్ పౌడర్ బయట దొరుకుతుంది కదా 50 రూపీస్ ప్యాకెట్, అదైతే తెచ్చి పెడతాము. మనకేంటంటే చింతపండు, నువ్వులు, సాల్ట్ మంచిగా మిక్సీ పట్టి పెడితే బాగుంటుంది. అది అంత టైం లేక ఇలా అయితే చేసేస్తున్నాం అనమాట. మిర్చీలలోకి ఆ కాంబినేషన్ అయితే చాలామంది చేస్తారు, చాలా టేస్ట్ ఉంటుంది. అలా చేసి దాంట్లో ఆనియన్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా విత్ చాట్ మసాలా కూడా చాలామంది ప్రిఫర్ చేస్తారు. ఇంకా అవన్నీ చేసే ఓపిక లేక ఈ వంటలతోటి ఇప్పుడైతే ఈ ఇట్లా మాత్రమే చేసేస్తున్నాను అనమాట.
కొన్ని కొన్నిసార్లు వంట ఫ్లాప్ అవుతుంది అన్ని వంటలు చేస్తే. ఇవాళ ఏంటో ప్రతి ఒక్క వంట చాలా బాగా అయిందనమాట. నాకైతే ప్రతీది కూడా బాగా నచ్చినాయి. మిర్చీలు అయితే నెక్స్ట్ లెవెల్లో వచ్చినాయి. ఎందుకంటే నాన్న పొలంలో ఒక 4-5 చెట్లు మాత్రమే పెట్టిండు మిరపకాయ చెట్లు. ఆ 4-5 చెట్లకే మంచిగా ఫ్రెష్ మిరపకాయలు తీసుకొచ్చేస్తే వాటిని కట్ చేసి ఇలా మంచిగా వేడి వేడి మిరపకాయ బజ్జీలు అయితే చేస్తున్నా. చేస్తున్నంతసేపు ఎందుకో తినాలి అట్లా అనిపించింది. తర్వాత ఎందుకో ఏమో వాటిని అన్నీ ముందు పెట్టుకొని తిందామనేసరికి మాత్రం ఇంట్రెస్ట్ అంతా పోయిందనమాట. ఎందుకో చేసేటప్పుడు చేసే అంత ఇంట్రెస్ట్ తినేటప్పుడు ఉండదు. అదేంటో వేరే వాళ్ళు చేసి పెడితే తినాలనే చాలామందికి ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనమే చేసి మనమే తింటాం చూసినారా, అది మొహం కొట్టినట్టు అనిపిస్తుంది. ఎందుకో ఏమో నాకైతే అలాగే ఉంటుంది, మీకు ఎలాగో నాకైతే తెలియదు కానీ. సో మన ముగ్గుల వీడియోస్ని అయితే చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. మీ ఎంకరేజ్మెంట్ అలాగే ఉండాలని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please do subscribe. Thank you.